అందరికీ నమస్తే. ఈరోజు మా అమ్మాయి చికెన్ కర్రీ తనే చేస్తానని చేస్తుందండి. ఎలా చేస్తుందో చూద్దాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకునింది. అందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకునింది. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా సోంపు వేసుకొని దానితో పాటు చెక్క, లవంగము, ఏలకులు, బిర్యానీ ఆకు వేసుకునిందండి. అది కాస్త వేగాక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి పెట్టుకునింది. ఒక టూ వేసింది అనుకుంటా. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి పొడవుగా కోసుకొని వేసుకునిందండి. ఇవన్నీ బాగా వేయిస్తున్నది. ఈ విధంగా వేయించుకున్నాక ఇందులో మీడియం సైజు టమాటోస్ టూ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నది వేసుకునింది. ఇది కూడా బాగా మగ్గే వరకు వేయించుకోవాలంట. తనైతే అలాగే చేస్తున్నది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టూ స్పూన్స్ వేసుకునింది. వేసుకొని ఇది కూడా బాగా మగ్గే వరకు వేగనివ్వాలని చెప్పింది. అలాగే వేయించుతూ ఉంది. ఇవి వేయించేలోపు చికెను క్లీన్ చేసి పెట్టుకుంటానని బాగా పసుపు వేసి కొద్దిగా అందులోనే సాల్ట్ వేసి చికెన్ కూడా క్లీన్ చేసి పెట్టుకునిందండి. ఇప్పుడు ఇందులో చికెన్ వేస్తుందంట. చికెన్ వేసాక మళ్ళీ ఒకసారి వేయించుకున్న మసాలా అంతా చికెన్ ముక్కకు పట్టే విధంగా ఫ్రై చేసుకుంటుందంట. ఈ విధంగా ప్రతి ఒక్క ముక్కకి మసాలా అయ్యే విధంగా కలపాలి అంటుంది. తర్వాత ఇందులో కాస్త పసుపు, అలాగే టూ స్పూన్స్ కారపొడి, వన్ స్పూన్ ధనియాల పొడి, తగినంత సాల్ట్ వేసుకునిందండి. మళ్ళీ ఒకసారి బాగా కలిగి తిప్పాలట. అలాగే చికెన్ ముక్కలన్నీ మగ్గే వరకు కాసేపు ఉంచుదాము అనేసి అంటుంది. ఈ విధంగా మగ్గాక ఇప్పుడు అందులో కాస్త వాటర్ వేసుకోవాలి అని చెప్తుందండి. ఇప్పుడు వాటర్ అయితే పోస్తున్నది. ఈ విధంగా పోసుకున్నాక మళ్ళీ ఒకసారి మొత్తము కలుపుకొని మూత పెడుతుంది. ఒక టెన్ మినిట్స్ పెడితే చాలట. టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి వేసుకునింది. మూత పెట్టినప్పుడైతే స్టవ్ సిమ్లోనే పెట్టి ఉడికించిందండి. ఇది టెన్ మినిట్స్ ఉడికితేనే సరిపోతుంది, బాగుంటుంది చికెన్ కర్రీ అని చెప్తుంది. ఇప్పుడు ఉప్పు కారం కూడా సరి చూసుకునిందండి. ఏదైనా తక్కువైతే వేసుకోవచ్చు అని. తర్వాత ఇందులో తరిగిన కొత్తిమీర వేసుకునింది. వేసుకొని ఒకసారి కలుపుకునిందండి. ఇక చికెన్ కర్రీ రెడీ అంటూ స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి పోసుకునిందండి. టేస్ట్ చూస్తే చాలా బాగుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.